బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. నా పేరు షాలేం రాజు. ఆ, నాకు మ్యారేజ్ లాస్ట్ ఇయర్ జూన్ ఫిఫ్త్న మ్యారేజ్ అయింది. అయితే దేవుని కృపను వలన ఆ, దేవుడు త్వరగా సంతానాన్ని ఇచ్చాడు, గర్భఫలాన్ని ఇచ్చారు. అయితే ఐదో నెలలో రాగానే టెస్టులు చేయించినప్పుడు స్కానింగ్లో పాపకి బ్లడ్ సప్లై సరిగా లేదు, ఫీడింగ్ కూడా సరిగా తీసుకోవట్లేదు అని అన్నప్పుడు డాక్టర్లు ఉండి టెర్మినేట్ చేయాల్సి వస్తుంది, అంటే గర్భం తీసేయాల్సి వస్తుంది అని అని అన్నారు. అయితే నేను అమ్మగారితో ప్రార్థన చేయించుకున్నా. అమ్మగారు ఉండి ఏం కాదు ధైర్యంగా ఉండాలని తొమ్మిది నెలల వరకు దేవుడు కాచి కాపాడాడు. ఆ, ఫిబ్రవరి నెల ఇరవై నాలుగో తేదీ సిజరిన్ జరిగింది. ఇచ్చాడు. నా భార్య పాప ఇద్దరు బాగున్నారు. నేను సన్నిధిలో సాక్ష్యం చెప్తా, అన్- ఇద్దరు బాగుంటే సన్నిధిలో సాక్ష్యం చెప్తా అనుకున్నాను. ఇద్దరు బాగున్నారు. మా కొరకు ప్రార్థించినటువంటి అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు.
దేవుని కొందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నాకు సాక్ష్యం ఏమంటే, మా ఆయన గ్యాస్ ట్రబుల్ బట్టి చాలా బాధపడ్డాడు. కానీ ఇక్కడ పక్కకు కూడా చాలా గడ్డలాగా ఉండదంటే చాలా బాధపడినాము. సాక్ష్యము ఇప్పుడు రిపోర్ట్లో కూడా నార్మల్ రిపోర్ట్లు వచ్చే అవకాశం భాగ్యం చేసే తండ్రి మరి అంటాను చెప్పినాను. స్కానింగ్లో నార్మల్ రిపోర్ట్ వచ్చినది, మరి ఎక్స్రేలో కూడా నార్మల్ రిపోర్ట్లో వచ్చినది. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి ఒక్క వారం వల్ల నెత్తి బుర్రు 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 అంటుండే నాకు. ఏమిటి బుర్రు బుర్రు అంటారా దేవా, మరి నీ చిత్తమైతే నెత్తిలో ఏముండదో నీకే తెలుస్తుంది అంటాను. మరి ఈ ఒక్క పేరాయిలతో నా ప్రభు రెండు రోజులు అంటించుకున్నాక మరి ఆ నెత్తిలో బుర్బురు అనేది నాకు బాగా చేశాడు దేవుడు. ఇదే నాకు సాక్ష్యము.
నా పేరు మేరీ. నా సాక్ష్యం ఏమనగా, నాకు నలుగురు కుమార్తెలు. శాలకు రాగా దేవుడు చక్కటి బాబుని ఇచ్చినాడు. నా మూడో కుమార్తెకు నెల క్రితము ముఖమంతా వాపులు వచ్చి రక్తం తక్కువై హాస్పిటల్కి వెళ్ళింటే చాలా స్కానింగ్ తీయ తీయాలా, ఈ పాపకు బ్లడ్ తక్కువ ఉంది, బ్లడ్ ఎక్కించాలా అన్నారు. మేము వెనక్కి వచ్చి అమ్మగారిని కలిసి, అమ్మ నా కుమార్తెకి ఇట్లా ఉందమ్మా, దే నా శాలకు రాగా నాకు బాగా అయితే నీ సంఘంలో సాక్ష్యం ఇస్తానని నేను అమ్మగారితో అనగా, ఏమి కాదు వారాలు తిరుగు, ఐదు వారాలు ఐదు శనివారాలు ఐదు ఆదివారాలు తిరుగనింది. నేను అనుకున్న రాత్రే ఉదయంకే నా కుమార్తెకు వాపంతా దిగిపోయి చక్కటి వా ఆరోగ్యం నా బిడ్డకి ఇచ్చినాడు. నా కుమారునికి చెవు వెనక గడ్డగా వచ్చింది. గడ్డతో పాటు జ్వరం ఫుల్ వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేస్తే ఈ ఈ కుమారునికి స్కానింగ్ తీయాలి, జ్వరం నూట పది ఉంది అన్నారు. అమ్మ నేను శాలకు ప్రార్థన ముగించుకొని నేను హాస్పిటల్కి వెళ్తాను, దేవుడు నన్ను ఎలాగైనా చేయని, దేవుడు ఇచ్చిన కుమారుణ్ణి ఆయన చిత్తం ఉంటే ఎలాగైనా చేయనని నేను ప్రార్థన ముగించుకొని హాస్పిటల్కి వెళ్ళింటే స్కానింగ్ కానీ బయటకు పంపించినారు వేరే చోటుకి. అక్కడికి వెళ్ళింటే సార్ రాలేదు. రాలేనందువలన మేము వెనక్కి వెళ్ళి దేవుడు ఎలాగైనా చేయని నిన్ను రేపు వారం నా సంఘంలో సాక్ష్యం చెప్తాను శాలలో అని నేను ప్రార్థన చేసుకొని ఇంటికి వెళ్ళాము. ఈ రోజుటికి వారమైంది. ఆయన నా కుమారునికి ఎలాంటి గడ్డ లేదు, చక్కగా ఆరోగ్యంగా ఉన్నాడు. అందుకు నేను ఎంతో దేవునికి బలముగా సాక్ష్యం ఇస్తున్నాను.
అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు. నా మా ఊరు కలగట్ల, నా పేరు మరియమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నాకు గర్భసంచి ఊదెక్కి వాపెక్కింది, గాయమైంది అమ్మ అని చెప్పింది మాలకొండ సార్ భార్య. మళ్ళీ ఇంకో ఒక రోజు తప్పనిచ్చి మళ్ళీ ఇంకొక రోజుకి శిల్పం వేయడం మందికి మళ్ళీ తోలుకుపోయారు మా వదినలు. తోలుకుపోతే మన దేవుడు ఉన్నాడని ప్రభువా నైనా నాకు మంచి మంచి రిపోర్ట్ రాని తండ్రి ప్రభువా అని ప్రార్థన చేసుకుని రక్తం చేసుకుని ఆసుపత్రికి పోయాను. ప్రభువా నాకు మంచి రిపోర్ట్ వస్తే నైనా నీ బెతెస్దా స్వస్థశాలలో సాక్ష్యం పలుకుతాను ప్రభువా అనుకున్నాను. మంచి వాపు లేదని వచ్చింది, గర్భసంచికి గాయం ఒకటి ఉందని చెప్పింది. అది కూడా నేను నమ్ముతున్నాను, దేవుడు బాగా చేస్తాడని. దేవాది దేవునికి వందనాలు. అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు.
వందనాలు. నా చిన్న కుమారునికి మేము చీడిపతి వేయంటే జ్వరము ఒక ఈరోజు సాయంత్రం అయినా పొద్దున్నే వంద డిగ్రీలు జ్వరం వచ్చింది అన్నారు. మేము తండ్రి ఇక్కడ కానాన్ దేశం వచ్చాము నైనా నీ శాలలో వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. ఆ బాబుకు చూసుకొచ్చినాము, బాగుంది. నీ నాకు కానీ కాళ్ళు చేతులు ఒకటే పక్కలు నొస్తుంటే హాస్పిటల్కి వెళ్ళినామన్నా దేవా తండ్రి రిపోర్ట్లు అన్నీ ఏం లేదని వస్తే నీ శాలలో సాక్ష్యం చెప్తాను, ఐదు వందలు కానుకిస్తాను తండ్రి అనుకున్నాను. దేవుడు ఏం లేదని చెప్పినాడు. అమ్మగారికి అయ్యవారికి వందనాలు.
దేవునికి వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు. మా ఊరు పార్లపల్లె, నా పేరు గ్రేసమ్మ. నా కుమారునికి రెండు వారాల కిందట ఇవి లోపల గడ్డలయ్యి లో అసలు ఊపిరి తీసుకోవడానికి కానీ సరిగ్గా వస్తలేకుండే. నిద్రపోతే చాలు ఇంకా ఊపిరి తీసుకున్నాకే చాలా ఇబ్బంది పడితే గొరక పెడుతుండే. గొరక పెడుతుంటే పెద్ద ఆసుపత్రి పోతుమి, చూపించుకోసమి తగ్గకోకుంటే స్కానింగ్ తీసి ఆపరేషన్ చేయాలన్నారు. దేవుడు నేను ప్రార్థన చేసుకున్నా, దేవా తండ్రి నా కుమారునికి తగ్గితే నీ బెతెస్దాలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. ఇది ఇప్పుడు ఏసు రక్తమే కానీ తగ్గింది. దేవునికి వందనాలు.
అయ్యగారు అమ్మగారు వందనాలు. ఇక్కడ వందనాలు. మా ఊరు పార్లపల్లి, నా పేరు సునంద.
మా ఆ పిల్లగాడు ఆసుపత్రిలో సరిగా నిద్ర లేక అన్నం లేక కండ్లు తిరిగి కింద పడిపోయాడు. ముందరనే వికలాంగ అనమాట. కళ్ళు ప కళ్ళు తిరిగి పడిపోయింటే ఇంకా నాన్న ఫోన్ చేస్తే సన్న బాగుండమంటే ఇట్లా కింద పడినాక అంటే ఇక్కడ రా మా ఊరికి రా అంటే నన్ను రాలేను అసలు అమ్మ ఇట్లా మా తమ్ముడు కింద పడిందంట, నన్ను నిగ్గుం చేత కాదంట అంటే అమ్మగారు ప్రార్థన చేశా. ప్రార్థన చేసి నేను కూడా ప్రార్థన చేసుకొని, ప్రభా మా తమ్ముడు కానందేశం మాకు భాష తోలుకొచ్చుకుందామంటే అనాది వాడు వాడు ముందరనే నోరు మెత్తనోడు ఉన్నట్లు అక్కడ ఏమో ఎక్కడో అని నన్ను భయపడి, ప్రభా మా తమ్మునికి కాలు నొప్పి తగ్గించి ఇక్కడ మా ఊరికి మా మున్న స్థలానికి పార్లపల్లికి నడిపిస్తే నీ బెత్తేసాలు సాకు చెప్పుకొని కానుకేసుకుంటాం తండ్రి అంటే, అదే రీతిగా నా ప్రభు అమ్మగారి ప్రార్థన ఆలకించి నా ప్రార్థన ఆలకించి మొన్న సోమవారం వచ్చాడే. దేవునికి వందనాలు.